హలో ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనందరం నావిగేషన్ కోసం గూగుల్ మ్యాప్స్నే ఉపయోగిస్తున్నాం. అంటే ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళడానికి మనం కంప్లీట్గా గూగుల్ మ్యాప్స్పై ఆధారపడిపోయి ఉన్నాం. మనలో కొంతమంది వాళ్ళు నివసిస్తున్న టౌన్స్లో కానీ సిటీస్లో కానీ తిరగడానికి కూడా గూగుల్ మ్యాప్స్నే యూస్ చేస్తారు. ఎందుకంటే ఈ గ్లోబలైజేషన్ వల్ల ఎక్కువ రోడ్లు పెద్ద పెద్ద సిటీస్లో వాళ్ళు అనుకున్న ప్లేస్కి ఖచ్చితంగా వెళ్ళాలి అని అంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఉండే సిటీస్లో తిరగడానికి కూడా గూగుల్ మ్యాప్స్ పైనే ఆధారపడుతున్నారు. కానీ ఈ రోజుల్లో కూడా చాలామంది గూగుల్ మ్యాప్స్ని వాడకుండా కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలా అంటే వాళ్ళకి ఆల్రెడీ తెలిసిన దారిలో వెళ్తారు, లేదంటే రోడ్డు మీద ఉన్న సైన్ బోర్డ్స్ చూసి అలా వెళ్తూ ఉంటారు. కానీ కొన్ని hundreds of years backs back అప్పట్లో ఉన్న మన ప్రాచీన ప్రజలు ఇటువంటి గూగుల్ మ్యాప్స్ ఇవేమీ లేవు అప్పట్లో. అయినా కూడా డే టైం నైట్ టైం అప్పుడు కూడా ట్రావెల్ చేసేవాళ్ళు. అప్పుడు దట్టమైన అడవుల్లో అండ్ సముద్ర మార్గంలో అదేవిధంగా కొండల మీద కూడా ట్రావెల్ చేసేవాళ్ళు. కానీ వాళ్ళు గూగుల్ మ్యాప్ కన్నా ఖచ్చితంగా ట్రావెల్ చేసేవాళ్ళు, వాళ్ళు అనుకున్న డెస్టినేషన్కి రీచ్ అయ్యేవాళ్ళు. అంటే గూగుల్ మ్యాప్ కన్నా ఎందుకు ఖచ్చితంగా వెళ్ళేవారని చెప్తున్నానంటే, రీసెంట్గా మనం చాలా న్యూస్ల్లో వినే ఉంటాం, గూగుల్ మ్యాప్ చూపించేటట్టు గుడ్డిగా వెళ్ళిపోయి ఏ చెరువులోనో ఏ లేకపోతే ఏ బ్రిడ్జ్ మీద పడిపోవడం ఇవన్నీ జరిగాయి. అదేవిధంగా మనం మనకి గూగుల్ మ్యాప్ ఏంటంటే ఇది షార్ట్ కట్ ఇలా వెళ్ళిపోండి అని చూపిస్తుంది, కానీ దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఎటువంటి రోడ్డు కానీ ఏం ఉండదు, తుప్పులు డొంకలు ఇవే ఉంటాయన్నమాట. సో ఇలా ఇంత టెక్నాలజీ పెరిగినా కూడా మనం గూగుల్ మ్యాప్స్ వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈరోజు రేపు ఫేస్ చేస్తున్నాం. కానీ అప్పట్లో ఇవేమీ లేకుండా కూడా వాళ్ళు అంత కరెక్ట్గా ఎలా వెళ్ళేవాళ్ళు, దేన్ని వాడేవాళ్ళు, ఎలా వాళ్ళు అనుకున్న డెస్టినేషన్కి రీచ్ అయ్యేవాళ్ళు మనం ఈరోజు చూద్దాం. గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అంటే GPS. ఈ GPS రావడానికి కొన్ని వందల సంవత్సరాల క్రితం అంటే మన పూర్వీకులు కంప్లీట్గా ప్రకృతి మీద, ఖగోళ శాస్త్రం మీద అండ్ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను అబ్జర్వ్ చేయడం ద్వారా నావిగేషన్ చేసేవాళ్ళు. వాటిని బేస్ చేసుకొని ఏ ఏ ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, ఏ డైరెక్షన్లో ట్రావెల్ చేయాలి అనేది తెలుసుకునేవాళ్ళు. అవన్నీ కలిసి వాటిని ఉపయోగించుకోవడంలో వాళ్ళు ఎక్స్పర్ట్స్. అండ్ ఎస్పెషల్లీ మన భారతదేశంలో ప్రజలు ఈ నక్షత్రాలని, నక్షత్ర మండలాలని, నెక్స్ట్ సూర్యుడు, చంద్రుడు అండ్ గాలి వీచే డైరెక్షన్ని చేసుకో చూసుకొని, అదేవిధంగా ల్యాండ్ మార్క్స్ ల్యాండ్ మార్క్స్ అంటే అప్పట్లో కొన్ని టెంపుల్స్ ఉండేవి, అదేవిధంగా కొండలుగా కొండలు గుట్టలు ఉండేవి. వాటిని బేస్ చేసుకొని వాళ్ళంతా ఒక న్యాచురల్ జీపీఎస్నే పెట్టుకునేవాళ్ళు. వీటినన్నింటినీ చూసుకొని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోయేవాళ్ళు. కానీ నైట్ టైం ఇవన్నీ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి నైట్ టైం ఏం చేసేవాళ్ళు అంటే, నైట్ టైం మనకి ఆకాశంలో ఎప్పుడు ఒక ధ్రువ నక్షత్రం లేదా ధ్రువతార అంటారు, అది ఎప్పుడు ఒకటే పొజిషన్లో ఉంటుంది. అసలు ఈరోజు రేపు మన పిల్లలు చాలామంది నైట్ టైం అలా బయటికి వెళ్ళి ఆకాశంలో అసలు ఏముంది, ఆకాశంలో చుక్కలు చుక్కలు ఉన్నాయా, అసలు నక్షత్ర మండలాలు అంటే ఏంటి, ఈ ధ్రువతార అంటే ఏంటి, ఇవన్నీ వాళ్ళకి అసలు మొత్తం మనం మర్చిపోతున్నాం అనమాట. కానీ అప్పట్లో ఏంటంటే ఇవన్నీ కరెక్ట్గా వాడుకునేవాళ్ళు. ఇప్పటికీ కూడా మనం రాత్రిపూట వెళ్ళి ఆకాశంలోకి చూస్తే ఆ ధ్రువతార అనేది ఎప్పుడూ ఒకే పొజిషన్లో ఉంటుంది. అది కూడా ఆ ఆ ధ్రువతార ఎప్పుడు నార్త్ డైరెక్షన్ వైపే ఉంటుంది. సో ఇదే వాళ్ళకి బండ గుర్తు. రాత్రిపూట అప్పట్లో ప్రయాణం చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధ్రువతార లేదా ఈ ధ్రువ నక్షత్రాన్ని బేస్ చేసుకొని డైరెక్షన్ని కనుగొనేవాళ్ళు. అదేవిధంగా ఈ ధ్రువతార లేదా ఈ ధ్రువ నక్షత్రం దీని డైరెక్షన్ని బేస్ చేసుకుని రోడ్డు ద్వారానే కాకుండా సముద్ర మార్గం ద్వారా కూడా రాత్రిపూట ట్రావెల్ చేసేవాళ్ళు అప్పట్లో. ఈ ఇవన్నీ కాకుండా మన ఈ రైతులు కానీ లేకపోతే ఈ పూజారులు కానీ వీళ్ళంతా ఈ ధ్రువ ఈ నక్షత్ర రాసులు కానీ నక్షత్ర మండలాలు, ఈ ఋతువులు వీటన్నిటిని బేస్ చేసుకొని ఏ ఏ పండగ ఎప్పుడు వస్తుంది, ఏ ఈ టెంపుల్లో ఏ ఏ టైంలో పూజలు చేయాలి, అదేవిధంగా రైతులు వచ్చేసి ఏ టైంలో పంటలు పండించాలి, ఆ పంటలకు సంబంధించిన పనులు ఏ టైంలో మొదలు పెట్టాలి, ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఈ నక్షత్ర మండలాలు, ఋతువులు వీటిని బేస్ చేసుకునే అప్పట్లో చేసేవాళ్ళు. ఇకపోతే డే టైంలో ట్రావెల్ చేసేవాళ్ళు అప్పట్లో ఈ సూర్యుడు పొజిషన్ని, అదేవిధంగా కొన్ని పరికరాలు ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్ శంకు యంత్రం అని, సూర్య గడియారాలని ఇవన్నీ ఉండేవి. వీటిని వీటిని బేస్ చేసుకుని వాళ్ళు ఎగ్జాక్ట్గా ఎంత టైం అయింది, నెక్స్ట్ డైరెక్షన్ ఏంటి, ఇవన్నీ క్లియర్గా తెలుసుకునేవాళ్ళు. ఇవన్నీ కూడా అంటే చాలా దూరం ప్రయాణించడానికి కానీ వీటికనే కాకుండా అప్పట్లో మన టెంపుల్స్ టెంపుల్స్ నిర్మాణంలో కూడా ఈ టెక్నాలజీనే వాడేవాళ్ళు. మీకు తెలిసే ఉంటుంది, మన కోణార్క్లోని సూర్య దేవాలయం కానీ లేకపోతే మన తమిళనాడులో ఉన్న బృహదీశ్వరాలయం కానీ ఇవన్నీ కూడా మన ఈ సూర్యమండలాలు, ఈ సూర్యుడు, చంద్రుడు వీటితో అనుసంధానించబడే కట్టారు. వీటికి అండ్ ఈ ఈ టెంపుల్ తాలూకా ఆర్కిటెక్చర్కి చాలా సంబంధం ఉంటుంది. అదేవిధంగా అప్పుడు మన తమిళనాడు ఆర్ బెంగాల్ అండ్ గుజరాత్ వీటిలో ఈ సముద్ర వాణిజ్యం అంటే ట్రేడింగ్ చాలా అప్పట్లో కూడా చాలా ఎక్కువగా ఉండేది. అప్పుడు ఈ సైలర్స్ అంటే ఈ సముద్రంలో ట్రావెల్ చేసి ఈ ఈ మన వస్తువుల్ని ఒక చోట నుంచి ఇంకొక చోటకి చేర్చడం ఇవన్నీ అప్పట్లో కూడా ఉండేటివి. అప్పట్లో వీళ్ళంతా ఋతుపవనాల టైంలో గాలి ఎటు నుంచి ఎటు వస్తుంది, నెక్స్ట్ ఈ నక్షత్ర మండలాల డైరెక్షన్స్ ఇవన్నీ చూసుకొని మన ఇండియా ఒక్కటే కాదు, ఆగ్నేయ ఏషియా అండ్ మన వెస్టర్న్ కంట్రీస్, ఆఫ్రికా ఆఫ్రికా కూడా ట్రావెల్ చేసేవాళ్ళు. అసలు ఇంకొక విషయం చెప్తే అందరం మనం ఆశ్చర్యపోతాం. ఏంటంటే మన మేఘాల తాలూకా మూమెంట్స్, అంటే మేఘాలు ఏ డైరెక్షన్లో కదులుతున్నాయి, సముద్రం ఎలా ప్రవహిస్తుంది, అంటే సముద్ర కెరటాలు ఎలా వస్తున్నాయి, అండ్ పక్షులు మరియు చేపల తాలూకా బిహేవియరల్ చేంజెస్ చూడండి. మనకు అసలు అవి అవి ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్కలా బిహేవ్ చేస్తాయని కూడా చాలామందికి తెలియదు. అవి మన ఋతువులు, మనకున్న ఆరు ఋతువుల్ని బేస్ చేసుకుని చేపలు కానీ పక్షులు కానీ వాళ్ళ తాలూకా బిహేవియర్లో డిఫరెన్స్ ఉంటుంది. అప్పట్లో మన పూర్వీకులకి ఇవన్నీ బాగా తెలుసు. సో వీటన్నిటిని అబ్జర్వ్ చేసుకొని వాళ్ళు ఈ సముద్ర ప్రయాణాలు ఇవన్నీ చేసేవాళ్ళు అనమాట.
ఇవన్నీ వాళ్ళు ఉపయోగించారు అని చెప్పడానికి మన దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వరాహ మిహి మిహిరుడు వరాహ మిహిరుడు రాసిన బృహత్ సంహిత మరియు సూర్య సిద్ధాంతం వంటి కొన్ని గ్రంథాలు ఇప్పటికీ మన ఇండియాలో ఉన్నాయి. వీటిలో మనకు తెలియని చాలా ఖగోళ జ్ఞానం అనేది ఉన్నది. వీటిలో మనకి టైంని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు, అదేవిధంగా మన స్పేస్లో ఏ నక్షత్రాలు ఎక్కడున్నాయి, లేకపోతే ఏ గ్రహాలు ఏ డైరెక్షన్లో ఉన్నాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అసలు భూకంపాలు ఏ టైంలో రావచ్చు అని భూకంపాలను కూడా అంచనా వేసేంత జ్ఞానం ఆ గ్రంథాల్లో ఉంది. మొన్న ఈ మధ్యనే జపాన్లో చాలా భూకంపాలు వచ్చినా కూడా వాళ్ళ గవర్నమెంట్ ఏమన్నదంటే మనం మనం భూకంపం వచ్చాక దాని తీవ్రతని లేకపోతే ఎక్కడ దా అది వచ్చింది అనేది మనం చెప్పగలం, కానీ ఈ పర్టికులర్ ఎగ్జాక్ట్ టైంలో ఇంత పెద్ద భూకంపం వస్తుంది అనేది చెప్పడానికి ఇప్పుడున్న టెక్నాలజీ కూడా సరిపోవట్లేదు అని చెప్పారు. కానీ అప్పట్లోనే మనకి భూకంపాలను కూడా ఎప్పుడు వస్తుంది అని అంచనా వేసేంత టెక్నాలజీ ఉండేది అప్పట్లో. సో దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి అప్పట్లో మన అప్పట్లో ఉన్న మన పూర్వీకులకు తెలిసిన జ్ఞానంలో మనకి ఇప్పుడు తెలిసేది చాలా తక్కువ, అసలు ఏం లేదనే చెప్పుకోవాలి. అప్పట్లో ఉన్న వాళ్ళకి మన మన ఆకాశం గురించి కానీ, భూమి గురించి కానీ, సముద్రం గురించి కానీ, నక్షత్రాల గురించి కానీ వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ it's extraordinary. Information మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ని పెట్టండి. Thank you.